నువ్వు భయపడకూడదు. నువ్వు సమస్య వైపు చూస్తున్నావు, నువ్వు కష్టం వైపు చూస్తున్నావు. నేను ఒక రోజున ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభా హైదరాబాద్లో ఆరాధన, విజయవాడలో ఆరాధన, గుంటూరులో ఆరాధన, ఒంగోలులో ఆరాధన, ఇలా చాలా ఉన్నాయి, చాలా డబ్బులు అవుతున్నాయి. ఎట్లా ప్రభువా ఈ ఆరాధనలన్నీ జరిగించాలంటే లక్షలు కావాలి నెలకొచ్చి. మా దగ్గర ఏమి లేవు ప్రభువా, అసలు నా దగ్గర ఇంట్లో ఏమి లేవు, ఏడుస్తు. ప్రభు అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. డబ్బులు లేవు ప్రభువా, రేపు ఆరాధనకి డబ్బు కట్టాలి, నా దగ్గర కొద్దిగా ఉన్నాయి ప్రభువా, ఏం అర్థం కావట్లేదు. ప్రభు అన్నాడు, నీ జేబులో ఉన్న వాటిని చూసి నువ్వెప్పుడు గొప్ప గొప్ప ఆలోచనలు చేయకు. మరి ఎలా ప్రభు అంటే, నా జేబు చూడు అంటున్నాడు ఆయన. గట్టిగా హల్లెలూయా హల్లెలూయా అనండి. ఎవరి జేబు చూడాలట? నీ జేబు నువ్వు చూడకు, నా జేబు చూడు. దేవుని జేబులో ఉన్నదాన్ని మనం చూడాలి. నీ జేబులో 10,000, 2,000, 5,000, 3,000 ఉంటాయి. కానీ దేవుని జేబులో నువ్వు లెక్క పెట్టడానికి కూర్చుంటే నీ ఆయుష్ మొత్తం సరిపోదు. అంత ఆశీర్వాదం ఆయన దగ్గర ఉంది. అందుకని నీ సమస్యను చూసి నువ్వు భయపడకు.